నా పేరు రఘునాథ్ చక్రవర్తుల. నేను హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చానండి. ప్రస్తుతం శ్రీశైలంలో శివాజీ గోపురం నుంచి కాస్త అలా ముందుకొస్తే చాలా ప్రఖ్యాతమైన సిద్ధిరామప్ప కొలను అనే ప్రదేశం ఉంది. నిన్న మొన్న అందరికీ తెలిసిన విషయమే, నాకు కూడా తెలుసు, అలాగే తెలుసుకొని నేను వచ్చాను. ఇక్కడ ఈ సిద్ధిరామప్ప కొలనులో శ్రీశైల స్వామి అని చాలా ఏళ్ల నుంచి ఇక్కడ ఆశ్రమం, జ్ఞాన మందిరం అవి పెడుతూ వచ్చిన భక్తులకి ఎన్నో సేవలు అందిస్తూ, ముఖ్యంగా ప్రపంచంలో ఎటువంటి రోగాలు నయం కాకుండా తిరిగి తిరిగి వేసారయ్యి అన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగి లక్షలు పోగొట్టుకొని లాస్ట్కి చివరికి ఇక్కడికి వచ్చే వాళ్ళని నిన్న మొన్న చాలామందిని చూశాను. క్యాన్సర్ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని ప్రతి రోగం ఇది కాదు అనేది ఏది లేదు. తన ఆయుర్వేద జ్ఞానంతో అద్భుతమైన సేవలు అందిస్తూ, ఆయుర్వేద ఔషధాలు ఇస్తూ ఎంతోమందికి తను నయం చేస్తున్నారు. ఏదన్నా స్వామిని అడిగితే అంతా అమ్మా నాన్న దయ, అమ్మా నాన్న అంటే వారి అమ్మా నాన్న కాదు, అందరికీ అమ్మా నాన్న, ప్రపంచానికి సృష్టికి అమ్మా నాన్న అయిన పార్వతీ పరమేశ్వరుల కృప వల్లనే నేను చేస్తాను అని తను చెప్తూ ఉంటాడు. అదే కాకుండా ఇక్కడ ఆశ్రమంలో ఎంతమంది భక్తులు వచ్చినా, నాకు నిన్న మొన్న ఐదారు రోజుల నుంచి ఇక్కడే స్వామి సన్నిధిలోనే ఉన్నాను నేను. ఒక చిత్రమైన అనుభూతి, నేను బయట ఎక్కడ తిరగకుండా ఇక్కడే కూర్చొని ఉంటున్నాను. ఒక ప్రశాంతత, మానసికంగా చాలా అద్భుతమైన ఫీలింగ్తో ప్రతిదీ తనే చేస్తాడు, ముట్టుకొనివాడు. టీ తనే టీ చేస్తాడు, తనే ఇస్తాడు గ్లాసులో, భోజనం తనే వండుతాడు, తనే వడ్డిస్తాడు. అట్లా వచ్చిన ఈ వయసులో కూడా అంత యాక్టివ్గా ఉంటూ వచ్చిన భక్తులకి ఇలా సేవ చేస్తూ, నేను సేవకుని మాత్రమే, అంతా పార్వతీ పరమేశ్వరులు ఆ అమ్మా నాన్నలు వాళ్లే చూసుకుంటారు అని అన్నిటినీ త్యాగం చేసి వచ్చి మానవ సేవే ప్రథమ కర్తవ్యంగా, మానవ సేవే అమ్మా నాన్న అదే పార్వతీ పరమేశ్వరుల సేవగా భావించి ఈ వయసులో ఆ స్వామి యాక్టివ్గా చేసి ఈ అడవిలో ఇలాంటి మంచి అద్భుతమైన ప్రదేశం, ప్రకృతి సౌందర్యం తిలకించవచ్చు ఆ వీడియోలో కాస్త ముందుకెళ్తే. అటువంటిది ఇక్కడ సేవ చేస్తూ ఉన్నాడు. వారిని దర్శించడం మహాభాగ్యంగా భావిస్తూ తనతో ఇందాక మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాడు. నిన్న కూర్చొని మాట్లాడినప్పుడు, ఏంది స్వామి ఇలా వచ్చారు మీరు అంటే, ఒక చిన్న మాటలో నేను ముగిస్తాను.
ప్రపంచంలో అవినీతి, లంచగొండితనము, ఈ కలి కల్మషము పెరిగిపోయి అవి చూడలేక అసలు నేను తుపాకే పట్టుకోవాలనుకున్నాను, ఒక విప్లవకారుని తయారు తయారు కావాలి, ఒక విప్లవకారుడిగా అంత ఇది చే అంత ఎమోషనల్ అయ్యాడు. అటువంటి అతను ఎన్నో అనుభవాలు వారి మాటల్లో విందాం మనం. అటువంటి భావజాలం ఉన్న ఒక వ్యక్తి ఈ ఆధ్యాత్మిక పరంగా వస్తూ మానవ సేవ చేస్తూ జనాల జనారణ్యంలోకి కాకుండా ఒరిజినల్ అరణ్యంలో ఉంటూ అందరికీ సేవలు అందిస్తున్న ఆ మహాత్ముని దర్శించుకున్నాం. తన ద్వారా మీరు ఎదురు చూస్తున్నారు, నా సోది అనుకోకండి. ఇప్పుడు ఆ స్వామివారి మాటలు మనం విందాము, విని తరిద్దాము. మీకు వీలుంటే శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శించుకొని ఆశీస్సులు అందుకొని వెళ్తారని ఆశిస్తున్నాను. స్వామివారిని పలకరిద్దాం. ఓం నమ శివాయ స్వామి.
ఓం నమ శివాయ. సుఖీ భవ సుఖీ భవ, దీర్ఘ దీర్ఘ శుభం శుభం, జయం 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 బిడ్డ. ఓం నమ శివాయ. ఓం నమ ఓం
కట్ చేయండి స్వామి. స్వామి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. సుఖీ భవ సుఖీ భవ, దీర్ఘ దీర్ఘ శుభం శుభం, జయం జయం బిడ్డ.
స్వామి, ఇందాక మీ గురించి నేను విన్నాను, తర్వాత ఇందాక మాట్లాడాను, మీరు పక్కన ఉన్నారు. మీ ప్రస్థానం నాకు నిన్న మనం మాట్లాడినప్పుడు ఓ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ లంచగొండితనం, కరప్షన్ చూసి నేను విప్లవంగా అట్లా వెళ్ళాలనుకున్నా. అక్కడ ఆ నేపథ్యం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు మీరు చేసిన ఏంటి, లాస్ట్కి మీరు అంటే మీ
నాయన ఒక మాట చెప్తా వినండి.
స్వామి
ఈ కలియుగంలో సృష్టిగా నేను పుట్టకపోయినా సత్యకాలంలో పుట్టినా, ఇది వాస్తవం. ఆ కాలంలో నూరు రూపాయలకు జామీన్లు రికమెండేషన్ ఒక వారం తిరగాల వాని దగ్గరికి, ఒక నూరు రూపాయలకు. అట్లా కాలంలో బాండు రాసిస్తే, రే నువ్వు వడ్డీ ఇవ్వకపోతే నేను సూర్యునికి చూపిస్తానంటే, స్వామి నేను బెడ్లోని నేను నీ పైసలు ఇచ్చేస్తా స్వామిని దొండ పెట్టేవాళ్ళు. అంత అన్యాయం అయిపోయింది కలికాలము. లక్షలు ముంచుతూ ఉన్నారు, ప్రాణాలు చేస్తూ ఉన్నారు. కలియుగానికి ఇది వచ్చింది. కాకపోతే సత్యం అనేది ప్రపంచంలో లేదు. నా అనుభవంలో నూరు అన్యాయం ఉన్నా పది పైసలు ఉందిలే ధర్మం అనుకుండేవాడిని. ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేస్తే నూట ముప్పై దాకా వచ్చింది. ఇప్పుడు అన్యాయము, అధర్మం, పాపము. ఎవరినన్నా అడుగుపోండి చెప్తారు. ఇంకా నూట యాభైకి వచ్చేట్టుగా ఉంది. కలియుగము కల్మష అయిపోయింది. నూటికి నూరు అంటే గొప్ప. ఇప్పుడు పాపం బండిపోయింది. ఏది ఎత్తుకున్నా కల్మషమే, క్రమశిక్షణ లేదు. అన్నెందుకు స్వామి?
అయింది పోయింది, ఆకలి తెల్లారింది. కలియుగము కూటికి గుడ్డకు లోటు లేదు, అంతా దేవుడు ఇచ్చినాడు. ప్రాజెక్టులు అయినాయి. ముందు కూడు చెక్కాలంటే మహా కష్టము, పొగులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు కూటికి. ఈ సత్యకాలంలో కుక్కలు కూడా తినవు, పారేస్తూ ఉన్నారు, సద్దన్నం తినరు, భోగాలు అనుభవిస్తూ ఉన్నారు. కాకపోతే కలియుగం అంతా సత్యం చచ్చిపోయింది కాబట్టి అవధర్మము కొడేసి సముద్రంలో అలలు పొంగినట్లు పొంగుతా ఉంది. కావాలంటే విసారించండి మీరు, ప్రపంచమంతా ఎంక్వైరీ చేయండి. నూటికి ముప్పై శాతము అవినీతినే అన్యాయాలేనని చెప్పిన అంటారా, సత్యం ఉండా స్వామిని అంటారా? నాకు పది పర్సెంట్ దాండి నూటికి. ఎవరైనా విసారించండి, నోట్లో వస్తే అధర్మమే. శాంతి ఒకరు కూడా లేదు. కోట్లు సంపాదించిన శాంతి లేదు. నిరుపేద ఎట్లా కూలి చెక్కలేదని వాడు బాధపడతాడు. వీళ్ళు కోట్లు దోసిన వాళ్ళు దీన్ని ఎట్లా దాచిపెట్టేది వీళ్ళు బాధపడతాడు. ఇది కలియుగ ధర్మమేనా? ఇవి అట్లున్నాయి. ప్రజాసేవ చేస్తామని ప్రమాణం చేసిన ప్రధాని కాడ నుంచి అవినీతిలేనా? అవినీతిలేనా? సత్యంతో రాజ్యం వెళ్ళినారా? దేవతలు వెళ్ళినారు, మహనీయులు ఎంతో రాజులు, రాజాతి రాజులు అంతా వెళ్ళినారు. ఎంత అన్యాయమా, ఇంత ఆక్రమా? ఎన్ని వేల ఏళ్ళు బస్తారు వీళ్ళు. సత్యంతో ఒక దినం బతికినా కూడా చాలు. ఇంత దేశాన్ని దో దోచేసి ద్రోహాలు చేసేది ఇది ఒక పరిపాలనేనా? ఇది ఒక న్యాయమేనా? ఇది ప్రభుత్వమేనా? చెప్పండి. సత్యం కోసం హరిశ్చంద్రుడు రాజ్యాన్నే పోగొట్టేశా. దేవతలు పురాణాలు ఎత్తుకుంటే ఎన్నో ఉన్నాయి సత్యకాలంలో. ఈనోటి కాలం మహాత్మా గాంధీ ఏం చెప్పినాడు చూడు, భారతదేశం అంది. దానికి ఏమన్నాడు తెలుసునా? భారతదేశం మనదిరా, ఈ బంగారు భూమి మనదేరా, భారతదేశము మనదిరా, ఈ బంగారు భూమి మనదేరా, పాడి పంటలకు కొదవు లేదురా, పల్లి సీమలకు కొదవు లేదురా అని భగవంతుడు ఆ రూపంలో ఇచ్చేసి మన భారతదేశానికి మహాత్మా గాంధీ స్వరాజ్యం తెచ్చినప్పుడు తెల్లదొరలు అరాచకాలు అబ్బా భరించలేక శాంతముతో స్వరాజ్యం తెచ్చినాడు. ఏమే ఎంత కష్టపడినాడు మహాత్మా గాంధీ. తెల్లదొరలు అరాచకాలకు ఎందరో బలి అయినారు, భారతదేశం మనదిరా, ఈ బంగారు భూమి మనదేరా, తెల్లదొరల రాచకాలకు ఎందరో బలి అయినారు, ఈ బాధలను చూశాడు, సత్యాగ్రహాలు చేశాడు, తెల్లదొరల అరాచకాలకు ఎందరో బలి అయినారు. ఈ బాధలు అందరికీ మెప్పించాడు, ఈ బాధలు అన్నీ అందరికీ మెప్పించాడు. దేశ దేశములను తిరిగాడు, అందరికీ మెప్పించాడు. మర్యాదగా భారతదేశము వదిలిపోతారా, లేక అందరూ కలిసి ఒత్తిడి తెచ్చారు. తెల్లదొరలు అరాచకాలకు అందరూ బలి అయినారు. అది చెకమక అయిపోయింది స్వామి. అది పద్యము చాలా ఉంది, బాగా అమృతంగా ఉండింది. నువ్వు ఇప్పుడు అడిగాలకు నాకు ఆవేదనలో అట్లా అట్లా వచ్చినాయి, కానీ రీడింగ్గా వస్తే భలే అమృతం పద్యము భలే బాగుంది. అది అమృతం మాదిరి ఆ పద్యము. అది ఎట్లా అట్లా ఇదైపోయింది, చిలికిపోయింది. వాళ్ళు ఒత్తిడి తెచ్చినాక చల్లదొరలు ముక్కు మీద వేలేసుకొని మైగాడని అన్నారు, మైగాడని అన్నారు. ఆల్ ఇండియా అని బిరుదెచ్చారు, తెల్లదొరలు తరలి వెళ్ళారు. అప్పుడు మన భారతదేశం అంతా పండగ చేసినారు. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరా మాట ద్రావిడియోక్తల వంగ, వింధ్య విమాచల యమునా గంగా పూచల జలధి తరంగా, తబ శుభనామే జాగే తబ శుభాశిష మాగే, జయ హే జయ హే జయ హే జయ హే. భారత పౌరులు ఆనందము చూడు, భరతమాతల సంతోషము చూడు, బాల బాలికులు ఆనందము చూడు అని ఇంత స్వరాజ్యం చేసినప్పుడు మహాత్మా గాంధీ ఏం చెప్పినాడు? రే, మంచి మనిషిని ఎన్నుకొని మీ పవిత్రమైన ఓటేసుకొని మీ గ్రామాలు కాపాడుకోమని మహాత్మా గాంధీ చెప్పితే ఈనాడు ఈ బిగినిస్ అయిపోయింది. బిగినిస్ అయిపోయి ఈ మాదిరి దోసేసి ఇంత అన్యాయము ఆక్రమాలు చేస్తారా? రాజకీయాలు చేస్తారా? రాజకీయము వ్యాపారం చేస్తారా? ధర్మాన్ని చంపుతారా? ఏంది ఇది? ఎక్కడ న్యాయం ఉంది? లంచం తీసుకున్నోడు ఎవడు ఉన్నాడు? ఇదేనా పరిపాలన? ఇదేనా ప్రభుత్వము? ఏమిటో లేదు అవినీతి. ఎలక్షన్ కాడ నుంచి మనిషి మనిషి అంటే అది రిగ్గింగులు. లంచం తీసుకోకూడదని అంటారు, వాళ్ళే లంచం తీసుకుంటా ఉన్నారు. ఎవడు ఆపేసే దేవుడు? దీనికి పెద్ద ఎవరు, చిన్న ఎవరు? ఎన్ని వేల కోట్లు సిబికి ఉందా నీతి? అసలు న్యాయస్థానము ధర్మకర్తలకు ఉందా? జడ్జీలకు ఉందా? ప్రజాసేవ చేస్తామని ప్రమాణం చేసి పాడు చేస్తారా దేశాన్ని? ఇదేనా మీ స్వతంత్రము? విద్యావంతులు ఇదేనా మీకు? ఇదేనా న్యాయము? ఎన్ని వేల ఏళ్ళు బతుకుతారు? ఎన్ని వేల ఏళ్ళు బతుకుతారు? అందరూ పోయేదే. కానీ చేసిన మా కర్మ మట్టుకు తప్పించుకోలేరు. ఇది వాస్తవము, నూటికి నూరు. చెట్టుకి ఎట్లా ఆకులు ఉన్నాయి, మా మానవులు కూడా అంతే. రాలేటు రాలుతాయి, మళ్ళీ ఎగిరిస్తూ ఉంటాయి. చావడము మళ్ళా పుట్టడము, నరకం అనిపిస్తారు. అది అమ్మా నాయన చూసుకుంటారు. కానీ జీవితం అంటే విలువైంది నన్నల్లా. వాళ్ళ ధర్మాన్ని కాపాడుకుంటూ ఎవడు ఉండాడు చెప్పండి. ఆల్ ఇండియా సవాల్. ఏ న్యాయాధిపతి కానీ, ఏ జడ్జి కానీ, ఏ ప్రజానాయకుడు కానీ ధర్మంగా పరిపాలన చేసిన వాళ్ళు ఒక్కరన్నా ఇందామంటే కంటికి కనపడలేదు. అంతా అవినీతులే అన్యాయాలే, అంతా అవినీతులే అన్యాయాలే. ఏంటి ప్రభుత్వాలు, ఏంటి ప్రపంచము? అందుకనే నాయన కరుణామయ రూపంలో ప్రపంచాన్ని నాశనం చేస్తే మళ్ళా సృష్టిస్తానంటే కష్టమని దేవాన్ దేవతలంతా కష్టపడి ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. అవకతవకలే. నాన్న బ్రహ్మంగారు ముందే చెప్పినాడు, ఇట్లా అతివృష్టి అనావృష్టులు, అతి కష్టము మహా కష్టము ఘోరాలు జరుగుతాయి అన్నాడు. స్టార్టింగ్ అయింది ఇది మొదలు. ఎవడు సుఖంగా ఉండడు, అంతా నరకాలే, కష్టాలు అనుభవిస్తారు. చాలా ఇది అవినీతి అవినీతులు అన్యాయాలు ఆక్రమాలు ఎక్కువైపోయినాయి, ధర్మం చచ్చిపోయింది. కాబట్టి విప్లవం లేచింది అట్లే. ఏంది ఇది ప్రపంచమేనా? ఇది ఇది ప్రపంచమేనా? భారతదేశం అంది బంగారు దేశము. ఇన్ని రెండు వందల దేశాలు వండుకొని భారతదేశం ఒకటే బంగారు దేశము. దేవాని దేవతలంతా ఉండేది. ఇన్ని దేశస్తులు ఎవడో రమ్మని చెప్పు, దేవతలు భారతదేశంలో లేకపోతే మా దేశంలో ఉన్నారని రమ్మని ఎవడో నా తలకాయ ఇచ్చేస్తా, నేను ఛాలెంజ్ చేస్తా. ఆ ప్రపంచం మీదనే, ఇండియా మీద కాదు, ప్రపంచం మీదనే రెండు వందల దేశాలు ఉన్నాయి. అయితే కూడా మన ఇండియాకి మించిన దేశం లేదు. మనది భారతదేశం, బంగారు దేశం, భరతమాత, భరతమాత బిడ్డలము, దేవాని దేవతలంతా నిలయము. ఏ దేవుడు లేని చోటు అందరూ దేవతలు ఉన్నారు. ఏ దేశంలో ఉండే దేవతలు? యేసు వాళ్ళు వాళ్ళు ఆ యేసు ప్రభువుకు మొక్కుతారు. వాడు ఏ ఏ దేవుడు వాడు నా మధ్య ఋషే, భక్తుడే కాదన్ను. అయితే ఏ దేవుడు?
భారతదేశం దేవుళ్ళు సూర్యుడు దేవుడే, చంద్రుడు దేవుడే, ఈ గ్రహాలన్నీ దేవతలే. అన్ని గ్రహాలు పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు. ఈ ఎక్కడ కానీ గుడి లేని చోట్లేదు. గ్రామాల కాడ నుంచి ఏడ ఉన్నా నానాలు అనుగ్రహాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, దేవాని దేవతలు ఉన్నారు. దేవతలు రాజ్యం వెళ్ళినారు, కృష్ణుడు వెళ్ళినాడు, రాముడు వెళ్ళినాడు, ఇంకా మహా మహా మహనీయులు వెళ్ళినారు. మిగతా దేశాలు ఏ దేవుడు వెళ్ళినాడు చెప్పండి? చెప్పండి. దేవతలు వెళ్ళిండే రాజ్యము, పురాణాలు ఉన్నాయి, భాగవతాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మిగతా దేశస్తులు ఎవడు చెప్పను. వాళ్ళకు ఉన్నాయి సంపదలు, లేవనక్కర్లేదు. ఏ దేవుడు చెప్పు? ముస్లింలు గోళ్ళకు మొక్కుతారు. మళ్ళా అది వాళ్ళు అక్కడ ఏదో దేశంలో మక్కా మక్కాలో పరమేశ్వరుడు ఉంటే ఈ హిందువులంతా వచ్చి ఆక్రమించేస్తారని పరమేశ్వరుని కప్పి పెట్టారు వాళ్ళు.
మొక్క
కావాలంటే పోయి చూడండి హిందువులు. ఈ మాదిరి అన్యాయాలు చేస్తున్నారు వాళ్ళు. ఆ సాయిబులు మళ్ళీ ఎందుకు మా చంద్రుడిని ఆడ జెండాలో పెట్టుకొని మొక్కేది? ఎందుకో గోడకు మొక్కోలు కదా. అది కాదు, మానవులంతా ఒకటే. దేవతలు సృష్టి ధర్మాలు, చంద్రుడు సూర్యుడు ప్రపంచాన్ని ఏలే దేవతలు అందరూ అందులోనే ఉండారు. ఇది ఒక భారతదేశ చరిత్రలో ఇది అంతు తెలియని రహస్యాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇవంతా దేవరహస్యాలు. ఇట్లా వాళ్ళకి చెప్తే తాగుబోతులకు ఏం అర్థమవుతుంది, ఈ మెంటల్ వాళ్ళకు ఏం అర్థం కాదు. భగవంతుని రూపాలు ఎన్నో రూపాలు ఉన్నాయి. ఇందుగలడు అందుగలడు, సందేహం లేనే లేదు. ఎన్నెందుకు కావాలన్నా ఉండాడు. నమ్మిన వాళ్ళకు ఉండాడు, నమ్మిన వాళ్ళకి లేదు, అంతే. కాబట్టి పరమాత్ముడు అంటే సామాన్యం అనుకోవద్దు. ఆయన లేని చోటే లేదు నమ్మిన వాళ్ళకు. నేను అనుభవించినా కాబట్టి నేను చూసినా కండ్లారా. ఎవడో చూసిండోడు వచ్చి చెప్పమను, నేను చూడలేదని చెప్పమను చాలు. కానీ చూసినా కాబట్టి అనుభవించిన నా బాధను వాళ్ళు ఇది చేసి నన్ను ఏం చేసినారు? నేను ఒక మనిషినే, నేను మానవుణ్ణి, నేను ఒక భక్తుణ్ణి ఉండొచ్చు. నన్ను ఏం చేసినారు వాళ్ళు? శ్రీశైల స్వామిని చేసినారు. ఎంత మెచ్చుకున్నారు నన్ను, ఎంత మెచ్చుకున్నారు. నేను ఎంత ఎంత ఆపటాలు ఒక ఆవగిందంటే నా ఊపిరి ఎప్పుడు పోతుందో ఏమో నాకు తెలియదు. నాకు అంత గౌరవం ఇచ్చినారు మా అమ్మ నాయన. ఇంకా వాళ్ళు ఇంకా నేనేం చెప్పాలా, అమ్మ నాయన కాక ఏం చెప్పాలి చెప్పు. నన్ను శ్రీశైల స్వామిని చేసినారు. శ్రీశైలానికి నేను స్వామి కావచ్చు, అమ్మ నాయన కూడా స్వామినేనా నేను? వాళ్ళంత ప్రేమ, వాళ్ళ పేరు నిలబెట్టేదానికి నేను కోనలో ఉండా. కోనలో ఉండి ఈ అభివృద్ధి చేసి అమ్మ నాయన పేరు నిలబెట్టి నాకు చెడ్డ పేరు రాకూడదని నేను సేవ చేస్తా ఉండా స్వామి, అంతే. వాళ్ళ అనుగ్రహం ఎంతవరకు ఉంటే అంతవరకు నేను ఉంటా, మానవ సేవ మాత్రమే చేస్తా. ఇది నా ధర్మం. కానీ ప్రజలు ఈ పొద్దుంట్లో రేపు మంట్లో నా అందరికీ తెలుసు, వేల కోట్లు దోస్తా ఉండారు.
వేల కోట్లు, ఇంకేమి నూరు ఇన్నూరు కాదు, వేల కోట్లు. కనీసం అంటే మా పదివేల మంది బతకచ్చు. ఒక్కొక్కడు దోసిండే సొమ్ము అది ఏడాడ పెడతా ఉన్నారు, ఏడాడు పొడుస్తూ ఉన్నారు. బంగారు కంటికి రాకుండా అయిపోయి దొంగ కొడుకులంతా కొనేసి బ్లాక్మెయిల్ చేసి అండర్గ్రౌండ్లో పూడ్చి పెట్టేస్తా ఉన్నారు. లేకపోతే నా పెండ్లప్పుడు పబ్లిక్ గ్రామ్ వచ్చి రెండు వందలు. ఈనాడంతా ఏమైపోయింది? ఏ మానవులు తింటా ఉన్నారా బంగారు పోయా? యాభై వేలు అయింది పది గ్రాములు. రెండు వేలు ఎక్కడా, యాభై వేలు ఎక్కడా? ఏమి ఇన్ని ఇన్ని అంతస్తులు పెరుగుతుందా? ఎవరి దగ్గర ఉన్నది? అంతా ఊళ్ళో ముంచిండోళ్ళు, ఈ పాప సొత్తు సంపాదించిన వాళ్ళ దగ్గరే ఉంది. అంతా బ్యాక్గ్రౌండ్లో పెట్టేస్తా ఉన్నారు భూగర్భంలో. అంతా దేవునికే చెల్లిపోతుందిలే. వాళ్ళేం సామాన్య పాప సొత్తు పర్ల పాలు అన్నారు. వీళ్ళేం తినేదిలే పట్టేదిలే, అంతా దేవతల పాలే అయిపోతుంది. పాప మట్టుకు ఇలా మో మోయకి తప్పదు. ఇది వాస్తవం. అంతేగాని నెత్తినేసుకొని పోరు. ఏమే బంగారు ఉండదు తినరు. కానీ అమ్మానాయనకే అర్పితం అయిపోతుంది. పాప సొత్తు పర్ల పాలు అన్నారు కాబట్టి వాళ్ళ దేవతల పాలు అయిపోతా ఉంది ఊళ్ళో సొత్తు. సత్యకాలము ఇంక రాబోతుంది. యూనివర్స్ కాలానికి అంతా కడిగేస్తా ఉన్నారు దేవుళ్ళు. బుద్ధులు బాగలేవు. ఏ ప్రభుత్వం ఏది కంట్రోల్ ఉంది స్వామి? స్వరాజ్యం, స్వరాజ్యం అంటే మహానుభావుడు లక్షణంగా బతకండి అని చెప్తే చూడు, పల్లెలన్నీ పాడుపడిపోయి పట్టణాలు శుచి మించిపోతా ఉన్నాయి. చేసిన పంట చేతికి రాక తెచ్చిన అప్పుకు వడ్డీ గట్టక రైతులు ఎంతో మంది బలి అయిపోతా ఉన్నారు. ఈ కన్నోని పుట్టిన వాళ్ళు ఏడికలు చూస్తూ ఉన్నారు. ఇదేనా రాజకీయాలు? ఇదేనా సాంప్రదాయకము? ఇదేనా ఈ లంజా కొడుకులు రాజ్యాన్ని ఏలేవాళ్ళు? జాతీయం చేసుకోమన్నా ఎకరాకి ఎంత ఇస్తామురా మీకు, మీరు మా కూలికి రండి అని ఆనందంగా వస్తారు, చేపించండి. మీ మోకాన డమ్ముంటే చేపించండి, మీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఏమిటికి కరువు పనులు అని చెప్పినేసిందే ఆడ పోయేది బాగుండే భూములు అంతా గుంతలు పెట్టేది, గేటు చెక్కితే అది ఒక బతుక. ఏదో రోడ్లు పోయినాయి, దారులు పోయింటే దానికైతే మట్టి వేపించి దానికి చేపించండి. కుంటల్లో మట్టి ఎత్తిచ్చి కట్టలు పోపించండి, అది కరువు పని. ఈ గుంతలు పెట్టింది గుంతల్లోనే గుంతలు పెట్టేసేది, పోట్లు తీసేసి కరువు పనులు. రైతు పనులన్నీ మగ్గిపోతా ఉన్నాయి. ఈ కరువు పనులు పోయి ఆ చెట్ల కింద కూర్చొని వాళ్లకు డబ్బు ఇస్తా ఉంది గవర్నమెంట్. అప్పటికి వ్యవసాయం చేసేవాడు పాయ ఇన్నూరు రూపాయలు కూలి ఇచ్చేవాడు ఇప్పుడు ఐదు నూరులు ఇస్తే వస్తామంటారు. వాడు అట్లా చేరిపోతా ఉన్నాడు. ఇదేనా అభివృద్ధి? ఇదేనా ప్రపంచము? ధర్మం ఇదేనా?
ఎట్లా ఇది ప్రపంచం బాగుండేది చెప్పండి? అడవులంతా క్షీణించిపోతా ఉన్నాయి. ఈ ఫారెస్ట్ వాళ్ళు విలువైన అంతా అమ్ముకుంటా ఉన్నారు, అడిగే వాళ్ళు లేరు. ఆ తిరుపతిలో సందలమంతా వెళ్ళిపోయింది మద్రాసు నుంచి బయట దేశానికి. ఏంది ఇది? అంతా బ్లాక్మెంటే, అంతా రాజకీయమే. ఇసుకంతా బ్లాక్ అయిపోతా ఉంది పక్క రాష్ట్రాలకు. ఇదే నా ప్రభుత్వమా? ఇదే నా ధర్మమా? వాళ్ళకి పని బాట లేదు. ఏదైనా నిరుపేదలు ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోలేరు. ఏమి రాజ్యము? ఏ ఇదే నా స్వరాజ్యమా? ఎందుకయ్యా ఈ రాజ్యము? అందుకనే భగవంతుళ్ళు వాళ్ళ ధర్మాన్ని కాపాడే చల్లటేస్తా ఉన్నారు వాళ్ళు. ఎట్లా చేస్తే వీళ్ళందరినీ హతమార్చేది. అంతేగాని ఇంకా బాగుపడదు స్వామి, ఇంకా క్షీణింపే కానీ ఇంకా ఎగుమతి కాదు. అంతా మాయ రోగాలు వస్తాయి. ఇది గ్యారంటీ, గ్యారంటీ. సత్య.
స్వామి, ఇకపోతే మీరు ఈ వచ్చే భక్తులకి కానీ ఈ రోగులకు కానీ ఎన్నో రకాల చికిత్సలు అందిస్తున్నారు కదా ఆయుర్వేదం.
అవును
అందులో ఈ శ్రీశైలం అనేది ఈ మన ప్రపంచంలోనే హిమాలయాలు తర్వాత శ్రీశైలంలోనే ఔషధ మొక్కలు ఉన్నాయని ప్రతీతి పురాణాల్లో కానీ అక్కడ కానీ.
అవును
అది మీరు దాని గురించి నా అభ్యాసన ఎప్పుడు చేశారు, ఎప్పటి ఎప్పటి నుంచి మందులు ఇస్తున్నారు?
నాయన, నేను అమ్మ నాయన నాకు మురి జన్మ వచ్చినాక భూలోకానికి వచ్చినాక ఒక మాత వచ్చింది. ఆ మాత షుగర్ ఉండింది ముందు, షుగర్ ఉండి మళ్ళీ క్యాన్సర్ ఎదుర్కొనింది. ఈ కాలంతా పోయింది. డాక్టర్లు మూడు లక్షలు అడిగినారంట. పది మంది డాక్టర్లు టెస్టింగ్ చేసినారు. కాలు తీసే వల్ల మళ్ళీ ప్రాణానికి మాది హామీ లేదు, మూడు లక్షలు కట్టాలన్నారంట. ఇంకా అటువంటప్పుడు కేసు లాస్టు ఆ మాత ఇంకా ప్రాణము పోతుందనే పొజిషన్లో నాకు తెలిసింది. మళ్ళీ నేను సేవ చేసిన ఆమె బ్రతికింది. మళ్ళీ అందరూ వచ్చి ముసురుకున్నారు, స్వామి బాగా చేస్తాడు క్యాన్సర్ కని. అది చేస్తే ఏడ్సోళ్ళు అందరూ వస్తా వస్తుంది, అందరికీ మందులు ఇస్తా వస్తే అందరికీ బాగా అవుతా వచ్చా. అప్పుడు నుంచే మానవ సేవ చేస్తా ఉన్నావు స్వామి నేను, అంతే. అందరికీ బాగా అవుతా ఉంది అంతే. నేనేమి టెస్టింగ్ ఏమి లేదు. అమ్మ నాయన ఇచ్చింది ఆయుర్వేదమే నేను ఇస్తూ ఉండేది, వేరే ఏం నేను ఇది చేసేది లేదు. అంతా ఆయుర్వేదం మందులే నేను ఇచ్చేది.
మీ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు స్వామి వీళ్ళంతా పేషెంట్స్?
ఒక ఊరిని నేను ఎట్లా చెప్తూ స్వామి, రోగం వచ్చేవాళ్ళు ఇక్కడ బెంగళూరు కాడ నుంచి వస్తారు, మైసూరు కాడ నుంచి వస్తారు, ఇట్లా మద్రాసు నుంచి వస్తారు, ఇక్కడ విశాఖపట్నము, విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, ఎక్కడెక్కడో ఏదేదో వస్తారు. నేను మందులు ఇస్తే అట్లా ఉన్నది విచారిస్తా, బాగుందంటే ఓకే, బాగలేదని అంటే మీరు ఆడ దేవునికి ఇచ్చింది పైసలు ఎత్తుకొని వెళ్ళిపోండి అంట, అంతే.
అంత ఖచ్చితంగా
మందులు ఖరీదు మందులు ఖరీదు ఇవ్వకపోతే నేను మీకు మందు ఇవ్వను అంట. ఉన్న విషయము. ఉచితమని అంటే ఇక్కడ పట్టరు, నేను సేవ చేయలేను, నాకు ఆదాయాలు లేవు, అటు వచ్చింది మనుషులకు పెట్టేస్తా, వచ్చిన వాళ్ళకి సేవ చేస్తా, నాకు ఎక్కువ ఏమీ లేదు, మందులు ఖరీదు ఇస్తే నేను సేవ చేస్తానని చెప్తా అంతే స్వామి.
చాలా ధన్యవాదాలు స్వామి, చాలా విషయాలు చెప్పారు.
ఇంకా ఇప్పుడు వచ్చిన భక్తులకంతా సేవ చేస్తా, మిగిలిన అమ్మా ఆయనకి ఇచ్చేస్తా, నేను పెట్టుకోను, నాకేం అక్కర్లేదు, నాకెందుకు అంతే నాయన.
అది ఇక్కడ మీరు మీ ఆశ్రమంలో అన్నదానం చేయడమే కాకుండా మళ్ళీ మీరు అక్కడ దేవస్థానంలో కూడా అన్నదానానికి ఇక్కడ వచ్చిన డబ్బులు ఇస్తారని తెలిసింది స్వామి.
పైసలు ఇస్తా ఉన్నా నేను, పైసలు ఇస్తా స్వామి, ఐదు వేల ఐదు నూట యాభై ఐదు ఇచ్చేస్తా.
ప్రతి వారం.
ప్రతి వారం కాదు, ప్రతి అమాసకు పౌర్ణానికి నేను అన్నదానం చేస్తా.
అచ్చా, ఆహా స్వామి చేస్తారు. మళ్ళీ రోజు వచ్చే భక్తులు కూడా మీ దగ్గర.
వచ్చే భక్తులు వాళ్ళకన్నా నేను చేసి పెడతా, టీలు ఇస్తా, వాళ్ళకి విసారిస్తా, అందరికీ దర్శనం అందరినీ దీవించి పంపిస్తా ఉంటా. ఇదే నా డ్యూటీ, ఇంక వేరే ఏం లేదు.
అంటే చివరికి మీ అంతిమంగా మీరు ఒక లైన్లో మీరు ఏం చెప్పాలనుకున్నారు మనుషులకి?
మనుషులకి ఏముంది, వాళ్ళ రోగాలు బట్టి మనం చెప్పడము, ఇట్లా అడుగుతారు వాళ్ళు, రకరకాలు అడుగుతారు. వాళ్ళకి ఏదో వాళ్ళకి ఆత్మశాంతిగా సమాధానాలు చెప్పి పంపించేస్తా స్వామి, అంతే.
మందులతో పాటు ఆధ్యాత్మిక బోధనలు కూడా మీరు వాళ్లకు ఇన్స్పైర్ అయ్యే విధంగా చెప్తుంటారా? మంచిగా ఉండాలి.
ఏదో వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తా ఉంటా, అంతే. ఇంక వేరే ఏముండదు నాయన. భక్తికి భక్తికి మించిన శక్తి ఏముండదు. అంతా ఎన్ని లెక్కలు ఏ దేవుళ్ళకు మొక్కినా ఒకటే భక్తి. వాళ్ళ ఆత్మ ఎక్కడ ఉంటే అట్లా. ప్రతి ఒక్కరికి ఆ దేవుడు అంటే ప్రేమ, ఈ దేవుడు ఏ దేవుడైనా అందరు దేవుళ్ళు ఒకటే, సత్యం ఒకటే, ధర్మము ఒకటే. నువ్వు ఎట్లా చేసినా ధర్మం ధర్మమే, సత్యం సత్యమే.
మంచి స్వామి, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు. మీ ఆశీర్వాదాలు కోరుకుంటూ ముగిస్తున్నాను స్వామి. చాలా చాలా ధన్యవాదాలు.
సంతోషం, శుభం శుభం, జయం జయం బిడ్డ. సంతోషం, శుభం శుభం.